ఈ నాగుపాముల జంట వృశ్చిక రాశి వారి ఇంట్లో సంచరిస్తున్నాయి. వారికి కోపం తెప్పించకండి, ఎందుకంటే వారు సాక్షాత్తు దైవ స్వరూపులు. నమ్మకం లేకపోతే చూడండి. వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారి యొక్క ముఖ్య లక్షణాలు చూసుకున్నట్లయితే వీరిలో ధైర్య సాహసాలు ఎక్కువగా ఉంటాయి. ఏ విషయం కూడా భయపడకుండా ఎదుర్కొనే ధైర్యం అనేది ఉంటుంది. అలానే సమస్య వచ్చినప్పుడు ఎప్పుడూ కూడా సమస్యను పరిష్కరించడానికి నాలుగైదు మార్గాలు అయితే వీరు కనుగొంటారు. చాలా వరకు కూడా గోప్యతను అయితే పాటిస్తారు. తమ వ్యక్తిగత విషయాలు అస్సలు బయట పెట్టడానికి ఇష్టపడరు. ఎవరైనా తన గురించి సమాచారాన్ని బయట పెట్టారంటే అస్సలు వదలరు. అలానే ఈ రాశివారు నమ్మకమైనటువంటి వ్యక్తులు మాత్రం ప్రతి విషయాన్ని చెప్పుకుంటూ ఉంటారు. వీరిలో ఆత్మవిశ్వాసం అలానే ఆకర్షణ ఉంటుంది. వీరి యొక్క మాటలతో కానీ ప్రవర్తనతో కానీ త్వరగా ఇట్టే ఇతరులను ఆకర్షించుకుంటారు. అలానే ఈ రాశివారు ప్రేమ విషయంలో కానీ లేదా కోపం విషయంలో కానీ రెండిట్లో ఒకే విధంగా ఉంటారు. ప్రేమిస్తే ఎంతైతే ప్రేమిస్తారో ఒక్కసారి కోపం చూపిస్తే కూడా అంతే కోపం ఉంటుంది. కాబట్టి వీరితో వివాదాలు పెట్టుకోకపోవడమే మంచిది. వీరు ఏదైనా ఒక విషయంలో పగ తీర్చుకోవాలి, అవతలి వారికి తగిన గుణపాఠం చెప్పాలి అనుకుంటే మాత్రం చివరి వరకు కూడా అస్సలు వదిలిపెట్టరని చెప్పుకోవచ్చు. అలానే తన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలను బాగా గమనిస్తారు. ప్రతి విషయాన్ని కూడా తెలుసుకోవడానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ప్రకృతి సంబంధిత ప్రదేశాల్లో అధిక సమయం గడపడానికి ఈ రాశివారు ఇష్టపడతారు. ఒకసారి ప్రేమిస్తే లేదా నమ్మకం పెడితే జీవితాంతం కూడా అంకిత భావంతో ఉంటారని చెప్పుకోవచ్చు. సంకల్ప శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. లక్ష్యం పెట్టుకున్నారంటే దానికి వచ్చేది మంచో చెడో లేకపోతే సక్సెస్ ఫెయిల్యూరో ఏదనేది చూడకుండా చివరి వరకు కూడా లక్ష్యాన్ని సాధించడానికే ప్రయత్నిస్తారు. ఈ రాశి వారి యొక్క ముఖ్యమైన గ్రహాల సంచారం చూసుకున్నట్లయితే మే పద్నాలుగు తర్వాత గురువు వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇది మీకు అత్యంత శుభకరంగా ఉంటుంది. వ్యాపారాలు, భాగస్వామి సంబంధాలు మెరుగుపడతాయి. వివాహ యోగం, విదేశీ అవకాశాలు ఉండవచ్చు. అలానే కుటుంబంలో సంతోషకర పరిస్థితులు కూడా ఉంటాయి. శని గ్రహం యొక్క సంచారం చూసుకున్నట్లయితే శని కుంభ రాశిలో నాలుగవ స్థానం మొత్తం సంవత్సరం అంతా సంచరిస్తాడు. ఇది అర్ధాష్టమ శని అని చెప్పుకోవచ్చు. కొంత శ్రమ, కుటుంబ సమస్యలు, ఆస్తి సంబంధిత టెన్షన్లు అయితే ఈ సమయంలో ఉంటాయి. క్రమశిక్షణ పాటిస్తే శని ఫలితాలు కూడా సానుకూలంగానే మారుతాయని చెప్పుకోవచ్చు. అలానే కేతు వల్ల ఆశించిన లాభాలు ఆలస్యంగా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. రాహు మీ ఐదవ ఇంటిలో ఉండటం వల్ల జాగ్రత్త అవసరం. విద్య, ప్రేమ విషయాల్లో అపార్థాలు పెరిగే అవకాశం ఉన్నాయి. కాబట్టి వీటికి సంబంధించి కొంచెం మీరు సున్నితంగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే మితిమీరిన ఆహారం తీసుకోవడం వల్ల ఇబ్బందులు అనేవి పెరుగుతాయి. వ్యాయామం, ధ్యానం వంటి ఆరోగ్యకరమైన అలవాట్లతో శారీరక, మానసిక ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. అయితే మే నెల తర్వాత శ్వాసకోశ, జీర్ణక్రియ సంబంధిత సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. రాహు ప్రభావం వల్ల మానసిక ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయంలో ఆరోగ్యంపై మీరు ప్రత్యేక శ్రద్ధ వహించవలసి ఉంటుంది. ఏదైనా సమస్య ఏర్పడినప్పుడు అశ్రద్ధ చేయకుండా ముందుగానే డాక్టర్ని సంప్రదించుకోవడం మంచిది. ఉద్యోగ విషయంలో చూసుకున్నట్లయితే సహచరుల సహకారంతో ప్రాజెక్టుల్లో విజయం అయితే సాధ్యపడుతుంది. అయితే మే తర్వాత గురువు ఎనిమిదవ ఇంట్లోకి ప్రవేశించడం వల్ల భాగస్వామ్య వ్యాపారాల్లో జాగ్రత్త అవసరం. అంటే ఎవరు మోసం చేయరు, కానీ మీరు పార్ట్నర్ల దగ్గర నుంచి ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తారో వారి నుంచి సమయం కానీ లేకపోతే కష్టపడి పనిచేసే తత్వం అది రాక మీరు కొంచెం నిరుత్సాహపడతారు. కాబట్టి మీకు ఎంతైతే కసి ఉందో మీతో సమానంగా పని చేయగలిగిన వ్యక్తులు మీరు వెతుక్కోవడం మంచిది. కొత్త ఒప్పందాలు, పెట్టుబడుల విషయం కూడా చాలా అనుకూలంగా అయితే ఉంటుంది. ఇక ఆర్థిక పరిస్థితి చూసుకున్నట్లయితే ఆర్థిక పరిస్థితి మొదట్లో ఆర్థిక స్థిరత్వం అనేది సంవత్సరం మొదట్లో కనిపిస్తుంది. తర్వాత మాత్రం పొదుపు, పెట్టుబడులు అనుకూల సమయం అయినప్పటికీ ఈ సమయం నుండి కూడా కొంచెం ఖర్చులు అనేవి పెరుగుతాయి. కుటుంబంలో శుభకార్యాల రూపంలో కానీ ఇన్వెస్ట్మెంట్ల రూపంలో అలానే కొన్ని అనవసర ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్య సమస్యల వల్ల కూడా కొంచెం ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రణాళికలు వేసుకుంటూ వాటి పరంగా ఖర్చులు చేయండి. అలానే ఇతరులు చేస్తున్నారని మీరు కూడా వారితో సమానంగా ఖర్చు పెట్టినట్లయితే ఇబ్బందులు పడతారు. కుటుంబ సంబంధాల విషయంలో చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా జీవిత భాగస్వామితో సంబంధం అనేది బలపడుతుంది. మీకు జీవిత భాగస్వామికి మధ్య ఏవైనా మనస్పర్ధలు ఉన్నట్లయితే అవన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలానే కుటుంబంలో తోబుట్టువులతో ఆర్థిక విషయాల్లో కానీ వ్యాపార పరంగా లేదా ఇతర విషయాల్లో ఏవైనా మనస్పర్ధలు ఏర్పడి ఉన్నట్లయితే అవన్నీ సమయంలో తొలగిపోతాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. జీవిత భాగస్వామితో కూడా చాలా వరకు ఆనందకరమైన సమయాన్ని గడుపుతారు. అవివాహితులకి ఈ సమయంలో వివాహ అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వివాహ విషయంలో మాత్రం అసలు కాంప్రమైజ్ అయితే అవరు. తాము ఎలాంటి లక్షణాలు కలిగిన వారిని కోరుకున్నారో అటువంటి వారి కోసం చివరి వరకు కూడా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే సెప్టెంబర్, అక్టోబర్ నెలలో మాత్రం కుటుంబ సభ్యుల మధ్య అపార్థాలు, మనస్పర్ధలు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ మాసంలో కొంచెం జాగ్రత్తగా మీరు వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో సరైన పద్ధతిలో నిర్వహిస్తే లాభదాయకంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. పర్యావరణం, నీటి నాణ్యత మీద మీ యొక్క వ్యాపారం అనేది ముందుకు సాగుతూ ఉంటుంది. అలానే ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో ఆలోచించి పెట్టుబడి పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇతరుల సలహాల మేరకు కాకుండా మీ యొక్క సొంత ఆలోచనలతో పెట్టుబడి పెట్టుకోండి. అంటే ఎవరైనా మేము చూసుకుంటాం పెట్టుబడి పెట్టండి, లేదా పలానా చోట చాలా బాగుంది, ఇలా మాత్రం అస్సలు నమ్మవద్దు. వీటి వల్ల మోసపోయే అవకాశం కనిపిస్తుంది. మే పద్నాలుగు తర్వాత గురువు ఏడవ స్థానంలోకి వెళ్ళడం వల్ల విజ్ఞానం, అధ్యయనం శక్తి అనేది పెరుగుతుంది. విద్యార్థులకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి మంచి ఫలితాలు పొందుతారు. విదేశీ విద్యాయోగం కూడా కనిపిస్తుంది.
అయితే మీ ఇంటి చుట్టూ ఒక నాగుపాముల జంట అయితే తిరుగుతూ ఉంది. ఇది మీ ఇంటి చుట్టుపక్కల పరిసరాల్లో మీకు చాలాసార్లు కనిపించి ఉండవచ్చు. మీరు పొరపాటున కూడా ఈ నాగుపాముల జంటకు ఎటువంటి హాని కలిగించకండి. ఎందుకంటే అవి ఎవరో కాదండి, సాక్షాత్తు దైవ స్వరూపులు. ఈ నాగుపాముల జంట మీ ఇంటి చుట్టూ ఉన్నంతకాలం కూడా మీకు అన్ని విధాలా మంచి జరుగుతుంది. అయితే వీటిని మీరు పొరపాటున రాయితో కొట్టడం కానీ లేదా వీటికి హాని కలిగించడానికి ప్రయత్నించినట్లయితే ఈ మీరు ఇప్పుడు చేసినటువంటి ఈ పాపం ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు పదిహేను జన్మల వరకు మిమ్మల్ని, మీ వంశాన్ని, కుటుంబాన్ని అంతటినీ కూడా వెంటాడుతుంది. కాబట్టి అస్సలు ఈ నాగుపాములకు మీరు ఎటువంటి హాని కలిగించవద్దు. ఇవి ఎప్పుడైనా కనిపించినట్లయితే వెంటనే ఒక పని చేయండి. మీరు ఆ ప్రదేశంలో కొంచెం దూరంగా నిలబడి మీరు పాదరక్షలు ధరించినట్లయితే వాటిని విడిచి మనసులో గట్టిగా మీకు ఉన్నటువంటి కోరిక, అంటే ఏదైతే ఉద్యోగ పరంగా కోరుకుంటే లేదా వివాహ పరంగా కానీ కుటుంబ విషయంలో, అలానే ముఖ్యంగా సంతానం లేక బాధపడేటువంటి దంపతులు బాగా గుర్తుపెట్టుకోండి. ఈ జంట మీకు కనబడిన వెంటనే సంతానం కొరకు కోరుకోండి. ఇలా మీ మనసులో ఉన్నటువంటి కోరికలు కోరుకున్నట్లయితే ఖచ్చితంగా ఆ నాగుపాముల జంట విని ఆ కోరికలను తొందరలోనే నెరవేరుస్తుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. వృశ్చిక రాశి వారు రెడ్ కోరలు ధరించడం మంచిది. వీరికి మంగళవారం, ఆదివారం, గురువారం బాగా కలిసి వచ్చే రోజు. మంగళవారం హనుమాన్ ఆలయాల్లో పూజలు చేయడం మంచిది. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.